మాజీ మంత్రి ఆర్కే రోజా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నైవేద్య విరామ సమయంలో దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆమెకు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల media తో మాట్లాడిన రోజా కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకోవడం తనకు సంతోషం కలిగించిందని, స్వామివారి ఆశీర్వాదాలు పొందినట్లు తెలిపారు.
నిలబడితే శాండ్విచ్ అంతే.
గురు గురు ఏం కొద్దిగా సెన్స్ ఉండాలి.
కార్తీక మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి శివుడిని ఆరాధిస్తాం. So starting day twenty second ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు.